హాయ్ అండి, this is Syed videos. ఈరోజు ఏమేమి వంటలు చేస్తున్నాను ఏంటి అనేది క్లియర్గా చూపిస్తానండి, వచ్చేయండి చూసేద్దాం. ఇది వచ్చేసి దొండకాయ చట్నీ కోసం అండి పచ్చడి చేస్తున్నాను. దొండకాయలు ఇలా కట్ చేసుకొని ఫ్రై చేసి పెట్టేసుకోవాలండి. పచ్చిమిర్చి మనకి ఎంత కావాలి అనేసి అంత క్వాంటిటీలో తీసుకోవడమే, ఇంత అని ఏం లేదండి. నేను ఇవైతే దొండకాయలు ఒక పావు కిలో దాకా ఉంటాయండి. పండినా కూడా పర్లేదు, బాగానే ఉంటుంది టేస్ట్. చట్నీకి కదా, మామూలుగా ఫ్రై అయితే పుల్లగా ఉంటుంది, చట్నీకి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. నేనేంటంటే వెరైటీగా ఇది చింతపండుకు బదులు మామిడికాయ వేస్తున్నానండి. ఎలా ఉంటుందో ఏంటో అని నేను కూడా అనుకున్నాను, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైమే వేసాను మామిడికాయ, అందుకనేసి చాలా బాగుందండి టేస్ట్. నేను చూసిన తర్వాతే చెప్తున్నాను. పచ్చిమిరపకాయలు ఎప్పుడైనా సరే తుంచి వేసుకోండి, పైన పడకుండా ఉంటాయండి. ఈ దొండకాయలకి ఏంటి అంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. దొండకాయలు వేపేటప్పుడు కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. కొంచెం వేసుకున్నామనుకోండి మాడిపోతాయండి, అంత బాగోదు. ఇలా ఫ్రై చేసి తీసేసుకోండి. దీంట్లోకి దొండకాయల్లోనే ఒక సైడ్ తీసేసుకోండి, సరిపోతుంది. దాంట్లోనే ఒక అరకిలో దాకా వేసాను టమోటాలు నేను, ఎందుకంటే పచ్చడి కొంచెం ఎక్కువ కావాలి కదా. కొంచెం ఇంట్లోకైతే కొన్ని 4-5 వేసుకున్నా సరిపోతుందండి. దీంట్లోకి ఎక్కువ కావాలి కాబట్టి ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను నేనైతే. ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ టమోటాలు కూడా కడిగి బాగా ఒక 4 పార్ట్స్గా కట్ చేసి ఆయిల్లో వేసుకున్నాం అనుకోండి, తొందరగా వేగిపోతాయి. కొంచెం ఆయిల్ కూడా వేసేసుకోవాలండి వీటిల్లోనే. కొంచెం ఎక్కువ ఆయిల్ ఉంటే ఏంటంటే తొందరగా వేగిపోతాయి, బాగుంటుందండి. ఎందుకనేసి తొందరగా వేగిపోతాయి, సూపర్గా ఉంటుంది, బాగా మగ్గిపోతుంది. చూడండి, ఇవి మామిడికాయ ఎందుకు వేస్తున్నాను అంటే తినేదానికని కట్ చేశానండి. తినేదానికని కట్ చేశాను, అది పుల్లగా ఉన్నాయి, అందుకనేసి పచ్చడిలో వేసి చేసేద్దాంలే అనుకున్నాను. ఈ ఫోటోలో మామిడికాయలు ఉన్నాయేంటి, దాని గురించి ఏం చెప్పట్లేదు అనుకుంటున్నారు కదా మీరు. మామిడికాయ పచ్చడి పెడుతున్నానండి నేను, ఊరగాయ పెడుతున్నాను, ఆవకాయ అన్నమాట, అది పెడుతున్నాను మామిడికాయలతో. నెక్స్ట్ వీడియోలో వస్తుందండి, అది కూడా తప్పకుండా చూడండి. ఆ వీడియో కూడా చాలా బాగుంటుందండి. మామిడికాయ ఊరగాయ సూపర్గా చేస్తాను నేను, చాలా బాగుంటుంది, చూడండి. ఆ వీడియో కూడా నెక్స్ట్ టైం పెడతాను ఖచ్చితంగా. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఉప్పు కూడా వేసుకొని పట్టేసుకోవాలండి. చూడండి, ఇలా మరీ మెత్తగా పట్టేయకండి, కొంచెం అలా బగ్గడ బగ్గడగా పట్టేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకో ఇది తీసేసి ఇది రెండోసారి కూడా వేసేస్తున్నాను నేను. ఒక్కసారికి అవ్వదు కదా, అందుకనేసి 2 సార్లు వేసుకోవాల్సి వస్తుంది. ఇది పట్టేసిన తర్వాత పుదీనా రైస్ కూడా చేస్తున్నానండి. అది కూడా ఎలా చేస్తాను ఏంటి అనేది చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అన్ని వంటలు మీకు తెలుస్తాయండి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇది తుంచుకున్నా పర్లేదు, నేను కట్ చేసేసాను. కొంచెం మిర్చి, పచ్చిమిర్చి మనకు ఎంత కారం కావాలి అనే క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. కొంచెం ఉప్పు. మీరేంటంటే పసుపు కావాలంటే దీంట్లోనే వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్లో అయినా వేసేసుకోవచ్చండి. కొంచెం పసుపు వేయాలి, అది ఎలాగైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఇది మాత్రం మెత్తగా పట్టుకోవాలి. కొంచెం పీసు పీసుగా ఉన్న రైస్లో బాగోదు, అసలు పీసులు పీసులుగా అట్లా అనిపిస్తుంది అంటే అసలు బాగోదు. మెత్తగానే పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పాత్ర పెట్టేసి ఆయిల్ ఒక హాఫ్ కేజీ వరకు పడుతుందండి. 3 కేజీల రైస్కి హాఫ్ కేజీ ఆయిల్ వరకు పడుతుంది. చూడండి, హాఫ్ కేజీ వరకు వేసేసుకోవాలి. అలా వేసుకొని కొన్ని పోపు దినుసులు వేసుకోవాలండి. కొన్ని పోపు దినుసులు, పల్లీలు కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఈసారి వేయలేదండి. లాస్ట్ టైం వేసాను, ఉల్లిపాయలు కూడా వేసి చూపించాను కదా, ఇలా కూడా చేసుకోవచ్చు అనేదానికి చూపించేదానికి అనేసి నేను ఉల్లిపాయలు వేయలేదు ఈసారి. చూడండి, పల్లీలు మనకి ఎన్ని కావాలో, ఇదేం క్వాంటిటీ ఏం లేదండి, మనం ఎన్ని కావాలో అన్ని వేసేసుకోవడమే అంతే. ఇవి బాగా వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకోండి. నా మాటలు ఇలాగే ఉంటాయండి, ఇంత మాత్రం మాట్లాడుతున్నానంటే చాలా గ్రేట్. ఏంటంటే తెలుగు క్లియర్గా ఉండదు అని మీకు కూడా తెలుసు కదా, అందుకనేసి నా మాటలు కొంచెం తడబాటుగానే ఉంటాయండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టింది వేసేసుకోవాలి, అంతేనండి. కొంచెం వాటర్ పోసుకొని కదిపేసి వేసేయండి. దాంట్లోనే కొంచెం పసుపు కూడా వేసేసుకున్నామంటే కలర్ బాగా వస్తుంది. కలర్ కోసమే, లేకపోతే పచ్చగా ఇది గ్రీన్ కలర్లో అలా ఉంటుంది. అయినా కూడా గ్రీన్ కలరే ఉంటుంది. పసుపు వేస్తే ఏంటంటే రెండు కలిసి కలరు చాలా బాగుంటుంది. అందుకనేసి కొంచెం పసుపు వేసుకోవాలి. యాంటీబయాటిక్గా కూడా మంచిదే కదా కలర్ పసుపు వేసుకుంటే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదేం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, 1.5 స్పూన్ వేస్తే చాలు, సరిపోతుంది. మనకి ఇంట్లోకైతే కొంచెం అర స్పూన్ వేసుకున్నా చాలు. దీని ఫ్లేవర్ ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు, పుదీనా ఫ్లేవరే ఎక్కువ ఉండాలి, ఎందుకంటే పుదీనా రైసే కదా మనం చేస్తుంది. ఇదైతే మాత్రం పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ పైకి వచ్చేసేయాలి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాతే మనము చూడండి ఇలా మనం వాటర్ ఇప్పుడు పోసుకోవాలండి. ఆయిల్ అంతా పైకి ఎలా వచ్చేసిందో చూడండి. ఇప్పుడు వాటర్ పోసేసుకోవాలి. నేనైతే ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసులు వాటర్ పోస్తానండి. నేనేంటంటే కేజీకి 2 కేజీలు అన్నమాట, 2 లీటర్లు నీళ్లు పోస్తాను. అలాగా బియ్యానికి పట్టి వేసుకోవాలండి. నేను 2 చెప్పాను కదా అని 2 వేసేసారంటే ఒక్కోసారి మెత్తగా కూడా అవ్వచ్చు. మీ బియ్యాన్ని బట్టి కొత్తగా ఉన్నాయా లేకపోతే పాత బియ్యమా అన్నట్టు వేసేసుకోవాలి. కేజీకి ఒక గుప్పెడు ఉప్పు, 3 గుప్పెళ్ళు, కొంచెం తక్కువ వేసానండి నేను, ఎందుకంటే దీంట్లో మిక్సీ పట్టేటప్పుడు వేసాను కదా, అందుకనేసి కొంచెం తక్కువ వేసుకున్నాను. వాటర్ కూడా బాయిల్ అయిపోయిందండి. బియ్యం వేసేసుకోవాలి. నీళ్ళన్నీ వంపేసి పెట్టుకొని బియ్యం వేసేసుకోవాలండి.
ఎప్పుడైనా సరే వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత సిమ్లో పెట్టేయకండి. కొంచెం వాటర్ ఉంది అనగానే సిమ్లో పెట్టేసేయండి, అడుగంటకుండా ఉంటుంది. ఇంతకుముందు వీడియోలో కూడా ఇదే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. పూర్తిగా ఇంకిపోయిన తర్వాత పెట్టాలి అంటే అడుగంటిపోతుందండి. చూడండి, సూపర్గా వచ్చింది రైస్ అయితే, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చట్నీ కూడా చూడండి రెడీ అయిపోయింది. ఈ చట్నీలో మీరు కావాలి అంటే కొంచెం కొత్తిమీర కూడా చల్లుకోవచ్చు. నేను మామిడికాయ వేసాను కదా, అందుకనేసి బాగుంటుందో లేదో అన్నట్టు వేయలేదు. చింతపండు కానీ వేసుకునేదైతే కొంచెం కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఆలు ఫ్రై కోసం అండి, నేను ఇంట్లో కానీ చేస్తున్నాను. ఆలు ఫ్రైకి ఇలా కట్ చేసి పెట్టుకొని ఒక 3 సార్లు కడిగేయండి ఆలూని. ఎందుకంటే బాండలి ఉంటుంది కదండి ప్యాన్, దానికి అంటుకోకుండా బాగా వచ్చేస్తుందండి ఇదంతా. ఉల్లగడ్డలు ప్యాన్కి అసలు అంటుకోవు. 2-3 సార్లు కానీ కడిగేసామనుకోండి ఆ ఉల్లగడ్డల్ని ప్యాన్కి అస్సలు అంటుకోదు. నేనేంటంటే పచ్చెనగపప్పులు మినప్పప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటాను ఈ ఫ్రైకి, చాలా బాగుంటుంది టేస్ట్. అందుకనేసి పోపు దినుసులు కూడా వేస్తున్నాను. ఇది మాత్రం రెగ్యులర్గా వేసేదే. పచ్చెనగపప్పు మినప్పప్పు ఇవి రెండు మాత్రం కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నాను నేను. ఇది కొంచెం సగాంతరానికి పైగా ఉడికిన తర్వాత ఉల్లగడ్డలు వేసుకోండి. పూర్తిగా ఫ్రై అయిన తర్వాత వేసామనుకోండి, ఆలు ఫ్రై అయ్యేసరికి పోపు దినుసులన్నీ మాడిపోతాయండి. అందుకనేసి 70% ఫ్రై అయిన తర్వాత మాత్రమే వేసుకోండి, లేకపోతే నల్లగా అయిపోతాయి. ఇప్పుడు చూడండి వైట్ వైట్గా ఉన్నాయి కదా, ఇదంతా ఫ్రై అయ్యేసరికి ఎలా అవుతాయో చూడండి మీరే. ఇప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసేసుకోండి. కొంచెం ఉప్పు పసుపు వేసి కలబెడుతూ ఉంటే చాలండి. హై ఫ్లేమ్లోనే ఉంచండి, మంట తగ్గించాల్సిన అవసరం లేదు, మూత పెట్టాల్సిన అవసరం లేదండి. హై ఫ్లేమ్లోనే ఉంచి కదుపుతూ అప్పుడప్పుడు కదుపుతూ ఉండండి, వదిలేయకండి. కొంచెం వెల్లుల్లి అలా దంచి వేసేయండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఫ్లేవరు ఆలుకి పట్టి చాలా బాగుంటుందండి టేస్ట్. దీంట్లోకి పౌడర్ ఏంటి అంటే ఎండు కొబ్బరి, పప్పులు, చట్నీ పప్పులు ఉంటాయి కదా, ఆ పప్పులు కొన్ని వేసి కారము, ఉప్పు, వెల్లుల్లి కొన్ని రెబ్బలు వేసి పొడి కొట్టుకుంటానండి నేను. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా పట్టుకుంటే ఇలాంటి ఫ్రైస్లోకి చాలా బాగుంటుందండి. కొంచెం చాలు. నేనేంటంటే కొంచెమే పడుతున్నాను. కారానికి బదులు ఎండుమిర్చి వేసుకున్నానంటే టేస్ట్ బాగుంటుంది. కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఇదంతా కచ్చా పచ్చాగా పట్టేసుకోవాలండి, మరీ మెత్తగా పట్టకూడదు. చూడండి ఇలా ఫ్రై అయిన తర్వాత వేసేసుకోవడమే. మనకి ఎంత కావాలి, ఇది కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది, ఎందుకంటే కారం ఏముండదు అంతగా, చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుందండి. ఇలా ఆలు ఫ్రై ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూ ఉంటాయండి, చూస్తూ ఉండండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. ఎలా ఉంది నా వంట ఒకసారి చెప్పండి. Okay, bye.